విజయనగరం జిల్లా పేరు చెప్పగానే రాజకీయాల్లో బొత్స సత్యనారాయణ పేరే గుర్తుకు వస్తుంది. బొత్స సత్యనారాయణ రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేని పేరు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పలు కీలక శాఖలు నిర్వహించిన మంత్రిగా అపార అనుభవం ఉన్న నాయకుడు. ఉత్తరాంధ్ర పొలిటికల్ టైగర్గా గుర్తింపు ఉంది. ఆయన ఎక్కడ ఉంటే, ఆయన ఏ పార్టీలో ఉంటే అక్కడ ఆయన కేడర్ ఉంటుంది. నాడు కాంగ్రెస్లో ఉన్నా నేడు వైసీపీలో ఉన్నా ఆయన కేడర్ మాత్రం చెక్కు చెదరలేదు. ఇటు ఆయన భార్య బొత్స ఝాన్సీ లక్ష్మి కూడా భర్త సాయంతో రాజకీయాల్లోకి వచ్చారు. ఎంపీగా పనిచేసి మంచి పేరు సంపాదించారు గతంలో. ఇక 2024 ఎన్నికల్లో వైసీపీ తరపున విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు ఆమె. మరి బొత్స ఝాన్సీ లక్ష్మి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. ఎదిగిన కొద్దీ ఒదుగుతూ వచ్చిన వినయశీలి బొత్స సత్యనారాయణ. విద్యార్థి సంఘ నాయకుడిగా మొదలుపెట్టిన ఆయన రాజకీయ ప్రస్థానం అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ స్థాయికి చేరారు. వ్యక్తిగతంగా బొత్స సౌమ్యులు. రాజకీయ విమర్శలు, సిద్ధాంతపరమైన విమర్శలు మినహా వ్యక్తిగత విమర్శలు ఆయన ఏనాడూ చేయరు. ఏమాత్రం రాజకీయ నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చి ఇంత స్థాయికి ఎదిగారాయన. బొత్స సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. 1983లో రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన సతీమణి పేరు బొత్స ఝాన్సీ లక్ష్మి. ఏప్రిల్ 11, 1964న రాజమండ్రిలో ఆమె పుట్టారు. వీరి తల్లిదండ్రులు శ్రీమతి మజ్జి కళావతి, శ్రీ మజ్జి రామారావు. చిన్నతనం నుంచి చదువులు ఆమె ముందు ఉండేవారు. బొత్స సత్యనారాయణ గారికి బొత్స ఝాన్సీ లక్ష్మి గారితో 1985 మార్చి 16న వివాహం జరిగింది. వీరికిద్దరు సంతానం, కుమార్తె అనూష, కుమారుడు సందీప్. ఇద్దరూ ఎంబీబీఎస్ పూర్తి చేశారు. కుమారుడు డాక్టర్గా కూడా సేవలందిస్తున్నారు. ఇక వివాహమైన తర్వాత భర్త సహకారంతో ఆమె ఉన్నత చదువులు చదువుకున్నారు. ఆమె ఎంఏ ఫిలాసఫీ, ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం పూర్తి చేశారు. అంతేకాక ఫిలాసఫీ లా కోర్సుల్లో 2 పిహెచ్డీలు పూర్తి చేశారు. న్యాయశాస్త్రంలో పంచాయతీరాజ్ ద్వారా మహిళా సాధికారత, సామాజిక న్యాయశాస్త్రం అనే అంశంపై పిహెచ్డీ కూడా పూర్తి చేశారు ఆమె. న్యాయవాదిగా ఆంధ్రప్రదేశ్ బార్ అసోసియేషన్ సభ్యత్వం కూడా అందుకున్నారు. రాజకీయాల్లో బొత్స సత్యనారాయణ ఇంతలా ఎదిగారంటే కుటుంబ బాధ్యతలన్నీ భార్య ఝాన్సీ చూసుకునేవారు. ఆయన రాజకీయ ఎదుగుదలలో ఆమె ఎంతో సహాయం చేశారు. 2004లో ఆయన చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ సమయంలో బొత్స ఝాన్సీ గారు కూడా రాజకీయంగా పనిచేశారు. 2001లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యురాలుగా కొనసాగారు. బొత్స ఝాన్సీ 2001 నుంచి 2006 వరకు విజయనగరం జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పనిచేశారు. ఆమె విశాఖ సమాచారం అనే జర్నల్ నుంచి 2002, 2003 ఉత్తమ మహిళా అవార్డును కూడా అందుకున్నారు. 2006లో బొబ్బిలి పార్లమెంట్ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో ఝాన్సీ పోటీ చేసి గెలిచారు. తర్వాత 2009 ఎన్నికల్లో కూడా విజయనగరం ఎంపీగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ తరపున రెండోసారి ఎంపీగా ఎన్నికయ్యారు. కేంద్రంలో ఉత్తమ పార్లమెంటేరియన్గా కూడా గుర్తింపు పొందారు. 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి విజయనగరం ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక ఆమె ఆస్తి సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చంటారు. రాష్ట్ర విభజన తర్వాత బొత్స సత్యనారాయణ కొంతకాలం రాజకీయంగా స్తబ్దుగా ఉన్నారు. చివరకు 2015 జూన్ 7న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2019 ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ ఎమ్మెల్యేగా గెలవడం, వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఇక 2024 ఎన్నికల సమయంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. 2024 ఎన్నికల్లో విశాఖ నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ సతీమణి డాక్టర్ ఝాన్సీని ఖరారు చేశారు సీఎం జగన్. విశాఖ ఎంపీగా ఉన్న ఎంవివి సత్యనారాయణ విశాఖ ఈస్ట్ అసెంబ్లీకి పోటీ చేస్తూ ఉండడంతో కొత్త అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేసిన పార్టీ అధిష్టానం సుదీర్ఘ చర్చల తర్వాత బొత్స ఝాన్సీని ఎంపిక చేశారు. ఉన్నత విద్యావంతురాలు కావడంతో పాటు ఉత్తరాంధ్ర కాపు సామాజిక వర్గం కావడం సానుకూల అంశంగా భావించింది పార్టీ. దీంతో పాటు రాజకీయ అనుభవం ఉండడంతో బొత్స ఝాన్సీని ఎంపీ అభ్యర్థిగా ఎంపిక చేశారు. ఇప్పటివరకు జరిగిన ఎన్నికల్లో చూసినట్లయితే విశాఖ లోక్సభ అభ్యర్థులుగా ఉత్తరాంధ్రతో సంబంధం లేని ఓసీ కులాల వారే ఉన్నారు. 2004లో నేదురుమల్లి, 2009లో పురంధేశ్వరి, 2014లో కంబంపాటి హరిబాబు, 2019లో ఎంవివి సత్యనారాయణ ఎంపీగా ఎన్నికయ్యారు. ముందు బొత్స ఝాన్సీని విజయనగరం లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించాలని భావించారు. కానీ జగన్ ఆమెకు ఇక్కడే టికెట్ ఇచ్చారు. విశాఖ ప్రాంత వాసిగా స్థానిక సమస్యలన్నీ తనకు తెలుసని ఆమె అంటున్నారు. తూర్పుకాపు సామాజిక వర్గానికి చెందిన బొత్స ఝాన్సీకి స్థానికత కూడా కలిసి వస్తుందని వైసీపీ భావిస్తోంది. విశాఖపట్నం నుంచి పోటీ చేయడం అంటే అరుదైన గౌరవంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినా ఎంపీగా గెలిచినా ఆ పేరు ప్రత్యేకంగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే విశాఖలో విజయం సాధించాలని ప్రతి పార్టీ కోరుకుంటుంది. ఈసారి 175 స్థానాల నినాదంతో ముందుకు వెళ్తున్న వైసీపీ ఎంపీ స్థానంతో పాటు ఉమ్మడి జిల్లాలోని అన్ని ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అయితే అవకాశం వైసీపీకి అందకుండా చేయాలని మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ వ్యూహాలు రచిస్తున్నాయి. ఇటు టీడీపీ, బీజేపీ, జనసేన ఈ ఎన్నికల్లో పొత్తులో భాగంగా కలిసి పోటీ చేస్తున్నాయి. విశాఖ ఎంపీ టికెట్ టీడీపీకి కేటాయించారు. చంద్రబాబు ఇక్కడ భరత్కి అవకాశం ఇచ్చారు. నందమూరి బాలయ్య చిన్నల్లుడు గీతం భరత్ గీతం విద్యాసంస్థల అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఇక విశాఖ నుంచి ఆయన టీడీపీ తరపున ఎంపీగా పోటీ చేయబోతున్నారు. దీంతో ఇక్కడ పోటీ చాలా టఫ్గా ఉండబోతోంది. మీ అభిప్రాయం ప్రకారం బొత్స ఝాన్సీ, భరత్ వీరిలో ఇక్కడ గెలుపు ఎవరికి వస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి.